హాయ్ అండి, welcome to organic farm. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ వీడియో వచ్చేసి మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అదేనండి గోధుమ గడ్డి. ఇది ఇప్పుడు చాలామంది కుండీలలో పెంచుకుంటున్నారు కదా, చాలా ఈజీగా పెరిగే గడ్డి ఇది. నైట్ గోధుమలు నానబెట్టి పొద్దున్న దీన్ని అలకడమే. ఇప్పుడు మనం దీని ఉపయోగాలు తెలుసుకుందామా? ఇది కేవలం ఏడు రోజుల గడ్డే వాడాలి. ఏడు రోజులది వాడితేనే మనకి అన్ని పోషకాలు అందుతాయి. ఎనిమిది తొమ్మిది పది రోజులది అయితే వేస్ట్, అది పెంచి కూడా వేస్ట్ అవుతుంది. దీని ఆరోగ్యాలు ఏంటి అంటే haemoglobin, blood circulation, cancer, asthma, చాలా ఒక వంద మెడిసిన్స్కి సంబంధించి ఉపయోగాలు ఉన్నాయి. మనం రోజు చాయ్ తాగుతాం కదా, దాని ఖర్చు పది ఇరవై రూపాయలు ఉంటుంది. అదే పది ఇరవై రూపాయలు పెట్టుకొని ఇలాంటి ఒక జ్యూస్ తాగారంటే మీకే తెలుస్తుంది నెల రోజుల్లో మన health ఎలా ఉండేది ఉందన్నది కూడా. క్యాన్సర్ వాళ్ళైతే తప్పకుండా తాగండి. ఇది పట్టణ ప్రాంతాల్లో కుండీలలో పెంచుకునే వాళ్ళు పెంచుకొని తాగుతున్నారు. రోడ్ల పక్కన అమ్మే వాళ్ళు కూడా దీన్ని చాలా పెంచి అమ్ముతున్నారు. ఈ మధ్యలో ఇది ఎక్కువగా మార్కెట్లోకి వచ్చింది. పల్లెటూర్లలో మాత్రం కొంచెం తక్కువగానే తెలుసు దీని గురించి. ఎందుకంటే పల్లెటూర్లలో అనేక పోషకాలున్న ఆకుకూరలే దొరుకుతాయి కాబట్టి. ఈ జ్యూస్ ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దామా. ఇది ఏడు రోజుల గోధుమ గడ్డి. రోజు ఒకరికి ఇరవై గ్రాముల నుండి యాభై గ్రాములు తీసుకోవచ్చు. ఇది ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకొని త్రాగాలి. ఇరవై యాభై గ్రాములు అంటే పిరికెడు అన్నమాట ఒకరికి. ఇది చేసిన అర్ధగంట వరకు ఏం కాదు, అర్ధగంట దాటిందంటే పనిచేయదు. ఇది కొంచెం లేటుగా తాగుతాం అనుకునే వాళ్ళు అయితే మాత్రం గడ్డి తీసి తాగే ముందు జ్యూస్ చేసుకొని త్రాగాలి. ఇప్పుడు జ్యూస్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మాకు ఇష్టమైనప్పుడు తాగుతామంటే పనిచేయదు. ఈ గడ్డి ఎక్కువ అయిందంటే స్టోర్ చేసుకోవచ్చు, రెండు మూడు రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇది కట్ చేసుకొని మంచిగా కడిగి చిన్నగా కట్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. ఇది ఎంత చిక్కగా తాగితే అంత మంచిది. దీనిని జాలి పెట్టి ఫిల్టర్ చేసుకోవాలి. ఇలాగే తాగితే గొంతులో ఇరుక్కుంటుంది కదా, జాలి వేస్తే వచ్చిన చెత్త ఉంటుంది కదా, అది కూడా వాడుకోవచ్చు. ఇది ఎలా వాడాలో అంటే బ్లాక్ పింపుల్స్ కానీ బ్లాక్ మచ్చలు కానీ ఎక్కడైనా ఎలర్జీ కానీ ఉన్నట్లయితే దురదలాగా ఉంటే పది పదిహేను నిమిషాలు దీనిని అప్లై చేసి మర్దన చేస్తే వారం రోజుల్లో మీకు రిజల్ట్ కనపడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. అస్తమా ఉన్నవాళ్ళు ఈ పీసుని దురద ఉంటుంది కదా, దీనిని వాడితే తొందరగా తగ్గుతుంది. దీనిని పశువులకు కూడా పెట్టవచ్చు, వేస్ట్గా పడేయకుండా. దీంట్లో కూడా ఐరన్ ప్రోటీన్ ఉంటుంది, పశువులకి కూడా ఐరన్ పెరుగుతుంది. ఇది ఈ జ్యూస్ గ్లాస్లో పోయగానే నురుగ వస్తుంది. ఈ నురుగ తీసేయాలి. దీనిని అలాగే త్రాగారంటే ఈ నురుగ వల్ల అసిడిటీ, డైజెషన్, మళ్ళీ గ్యా గ్యాస్ ట్రబుల్.
స్టార్ట్ అవుతుంది. నురుగ తీసి దీంట్లో కొంచెం అల్లం, నిమ్మరసం, తేనె కలిపి తాగవచ్చు. మనం ఏ జ్యూస్ తాగినా నురుగ తీసేసి తాగాలండి. ఫస్ట్ టైం తాగు తాగుతున్నట్లయితే కొంచెం వాంతికి అవుతుంది. సెకండ్ టైం నుండి బాగానే ఉంటుంది. ఫస్ట్ టైం తాగితే కొంచెం తాటి బెల్లం వేసుకోండి. ఇప్పుడు పరిస్థితుల్లో ఇలాంటివి త్రాగండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం.